ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుండి లా క్లర్క్ ఉద్యోగాల కోసం అదిరిపోయే నోటిఫికేషన్ విడుదలైంది. ఈ పోస్టులకు దరఖాస్తులు జూలై 4, 2025న మొదలయ్యాయి. చివరి తేదీ జూలై 19, 2025. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. లా డిగ్రీ (LLB) ఉన్నవాళ్లు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుదారుల గరిష్ట వయోపరిమితి 30 సంవత్సరాలు, అయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయో సడలింపు కూడా ఉంటుంది. ఎంపికైన అభ్యర్థులకు నెలకు రూపాయలు 35,000 గౌరవ వేతనం ఉంటుంది. మొత్తం 4 లా క్లర్క్ పోస్టులు అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు ఆఫ్లైన్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వెబ్సైట్ aphc.gov.in ద్వారా చేయాలి. మరిన్ని పూర్తి వివరాల కోసం అధికారిక నోటిఫికేషన్ చూడండి. ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ను AK Educational overall information subscribe చేయండి.